ఇక రాజాసింగ్ పైన అయితే అయిపోయిందని చెప్పుకోవచ్చు. రాజాసింగ్ పై బీజేపీ సీరియస్, ఎమ్మెల్యే పదవిపై అనర్హత వేటు కోసం స్పీకర్కు లేఖ రాసేందుకు సిద్ధం. పార్టీ రాష్ట్ర ముఖ్యులపై ఆరోపణలు గుప్పిస్తూ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసిన బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్పై అనర్హత వేటు వేయాలని అసెంబ్లీ స్పీకర్ను కోరేందుకు బీజేపీ సిద్ధ సిద్ధమవుతున్నట్లు తెలిసింది. ఈ మేరకు ప్రత్యేకంగా లేఖ రాయనున్నట్లు సమాచారం. గతంలో పలుమార్లు పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించిన సందర్భంలో రాజాసింగ్ను క్షమించిన ఇప్పుడు కఠిన నిర్ణయం తీసుకోవాలని బి జాతీయ నాయకత్వం భావిస్తున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. రాష్ట్ర పార్టీ అధ్యక్ష పదవికి పోటీ చేసేందుకు రాజాసింగ్ను రాజాసింగ్కు నామినేషన్ పత్రం ఇచ్చినా ఆయన దాఖలు చేయకపోగా పార్టీ ప్రతిష్టను దెబ్బతీసేలా ఆరోపణలు చేశారు. దీనిని జాతీయ నాయకత్వం సీరియస్గా తీసుకుంది. ఆయన రాజీనామాను ఆమోదిస్తూనే ఎమ్మెల్యేగా అనర్హత వేటు వేయాలని స్పీకర్ను కోరాలని నిర్ణయించింది అని వెల్లడించారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్కు రాజాసింగ్ సన్నిహితంగా ఉంటారని, గతంలో రాజాసింగ్ను పార్టీ నాయకత్వం సస్పెండ్ చేస్తే ఎత్తివేసేందుకు రాష్ట్ర అధ్యక్షుడి హోదాలో సంజయ్ ప్రయత్నించారని పార్టీ వర్గాలు తెలిపారు. ఈసారి సంజయ్ చెప్పినా వినకుండా రాజాసింగ్ రాజీనామా చేశారు చేశారని పేర్కొన్నారు. మరి సంజయ్ చెప్పినా విన వినలే కాబట్టి ఇప్పుడు సంజయ్ పని, సంజయ్ చెప్పినా వినలే, ఇప్పుడు ఇక రాజాసింగ్ పని రాజాసింగ్ చూసుకోవాల్సిందే. కంప్లీట్గా కథం పట్టిస్తారు.